మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సార్, ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్?
మేడం, మాకు ఇప్పుడు ప్రెసెంట్ ఫైర్ ఫైట్ చేస్తున్నాము. కొంచెం టైం ఇవ్వండి మాకు. I will give I will give the
అంటే ఎట్లా జరుగుతుంది సార్ ఫైర్
ఇప్పుడు ఫైర్ ఫైటింగ్ ఫైర్ అయితే కంట్రోల్ వచ్చిందండి. స్మోక్ ఒకటి మాత్రమే మొత్తం ఉంది. విండోస్ అన్ని బ్రేక్ చేసాము. స్మోక్ అంతా బయటకు వస్తుంది. Present fire fighting operation still going. ఇంకా ఎగ్జాక్ట్ రీజన్ అయితే మనకు తెలియదు, వాట్స్ కాజ్ ఆఫ్ ఫైర్ అనేది. ఈ సీట్ ఆఫ్ ఫైర్ అయితే ఫైండ్ అవుట్ చేసాము. అది ఎక్కడ ఫైర్ అయిందో తెలిసింది. Present we are doing ఆ ఆపరేషన్స్. ఫైర్ అయితే ఏం లేదు, స్మోక్ మాత్రమే we are spread చేస్తున్నాం. స్మోక్ని బయటికి వెంటిలేషన్ చేస్తున్నాం.
రెస్క్యూలో ఎంతమంది సార్? రెస్క్యూలో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు?
మేము ఇప్పుడు వచ్చి ఫోర్ ఫైర్ ఇంజిన్స్, ఒక బ్రాంట్, మన sky platform ninety meters height ఉన్న బ్రాంట్ తెప్పించాము. We are operating the things.
First ఎక్కడ సార్ ఇది ఫైర్?
ఇది సిక్స్త్ ఫ్లోర్ administration office, H R building, H R block జరిగిందంటండి. We are come to know all these things.
మిగతా ఫ్లో మిగతా బ్లాక్
మిగతా బ్లాక్స్ ఎక్కడ ఫైర్ ఏం లేదండి. మేము స్ప్రెడ్ చేయకుండా కంట్రోల్ చేసేస్తాం. మిగతా స్ప్రెడ్ చేయటం పేషెంట్స్ ఇక్కడ ఎక్కడ లేరు.
కాబట్టి బాగా
జస్ట్ ఇక్కడ ఈ పక్క బిల్డింగ్ ఉన్న వాడిని షిఫ్ట్ చేశారు. యాజ్ ఆఫ్ now ఈ బిల్డింగ్ కంప్లీట్గా no patients, no casualties as of now. Everything is under control.
అంటే మీరు ఏమనుకుంటారు సార్ ప్రాథమికంగా?
ఇది ఏదో షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నాం. But once we came to fire మొత్తం పుట్ట కంట్రోల్ చేసిన సిచ్యువేషన్ నార్మల్ తెచ్చిన తర్వాత we find out the exact reason.
Safety audit అది నిర్వహించారు?
We we do it and later.
Sir, files ఏమైనా కూడా ఉన్నాయా sir?
Yeah, maybe this is H R room. They are saying some files are in this stacks. We want to see.
పూర్తిగా అదుపులో ఉంది. పేషెంట్స్ కూడా నెక్స్ట్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. మేము ఫైర్ సర్వీస్, ఫైర్ ఎందుకు ఆ, జరిగింది, ప్రమాదం, అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది, దర్యాప్తులో మనం తెలు తెలిసిపోతుంది. మేము దర్యాప్తు మొదలు పెడుతున్నాం.
సార్, ఇది నాలుగో ప్రమాదం విశాఖలోనే. ఆ, ఎటువంటి ముందు ముందస్తు చర్యలు ఎలా తీసుకోవాలని ఏమైనా గైడ్ లైన్స్ ఏమైనా ఇవ్వబోతున్నారా, లేకపోతే సేఫ్టీ ఆడిట్ ఏమైనా చేయబోతున్నారా?
ఇప్పుడు నేను ఫైర్ సర్వీసెస్ డీజీగా ఉన్నప్పుడు అది చాలా స్ట్రిక్ట్గా ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు చూడండి, ఆ అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే ఫైర్ అదుపులోకి వచ్చింది. అంటే స్ట్రిక్ట్గా వాళ్ళు ఆ, అన్ని ప్ర- నిబంధనలు, అన్ని ప్రొసీడ్యూర్స్, అన్ని రూల్స్ పాటిస్తున్నారు. కాబట్టి ఇమీడియట్గా ఫైర్ సర్వీసెస్ నుండి సిబ్బంది కూడా రావడం జరిగింది. ఫైర్ ఇంజిన్ కూడా రావడం జరిగింది. ఇమీడియట్గా కంట్రోల్లోకి వచ్చింది. ఇమీడియట్గా పేషెంట్ ఇవాక్యుయేషన్ జరిగింది. వెను వెంటనే అన్నీ జరిగినాయి. కాబట్టి ఆ, చాలా చక్కగా అందరూ స్పందించారండి. ఇప్పుడు అగ్ని ప్రమాదం ఎప్పుడు ఎక్కడ జరుగుతుంది మనం చెప్పలేం. అందుకే మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. ఒక- ఎక్కడైనా జరిగితే వెంటనే ఫైర్ డిపార్ట్మెంట్కి కాల్ చేయాలి. ఫైర్ డిపార్ట్మెంట్ కూడా ఇమీడియట్గా స్పందిస్తారండి. ఆ, ఈ స- ఇక్కడ కూడా అదే విధంగా జరిగింది. ఈ సెవెన్ హిల్స్ హాస్పిటల్ వరకు మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. పేషెంట్స్ అందరూ క్షేమంగా ఉన్నారండి.
మేనేజ్మెంట్కి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారా?
లో జరగడం అనేది చాలా ఆందోళనకరమైన విషయం.
అది నిజమే, నిజమే, నిజమే. అందుకే హాస్పిటల్ మేనేజ్మెంట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కూడా హాస్పిటల్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లో ఒక రూమ్లో జరిగింది. నేను ఆ రూమ్ చూసి వచ్చాను. అక్కడ ఇక్కడ సీన్ ఆఫ్ ఆరిజిన్ ఉంది, ఫైర్, సీట్ ఆఫ్ ఫైర్. విపరీతమైన స్మోక్, పొగ వస్తుంది. ఇప్పుడు కూడా హీట్, చాలా హీట్ కూడా ఉంది. కానీ ఆ ఫ్లోర్లో మిగిలిన రూమ్స్లో మాత్రం ప్రాబ్లం లేదు. సో కానీ ఎటువంటి అగ్ని ప్రమాదం హాస్పిటల్లో జరగడం దురదృష్టకరం. హాస్పిటల్ మేనేజ్మెంట్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి. మరొకసారి ఫైర్ సేఫ్టీ ప్రికాషన్ సరిగ్గా ఉన్నాయా లేవా చెక్ చేయండి. అన్ని ఎగ్జిట్స్ క్లియర్ క్లియర్గా ఉందా లేదా చెక్ చేయండి. కావాలంటే ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్కి సంప్రదించండి. వాళ్ళు ఒకసారి వచ్చి చెక్ చేస్తారండి అన్నీ సరిగ్గా ఉందా లేదా. అండ్ పేషెంట్స్ లైఫ్ మీ చేతుల్లో ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఫ్యూచర్లో అగ్ని ప్రమాదం జరగనీయకుండా అన్ని ప్రికాషన్స్ మనం తీసుకోవాలి.
సార్, ఫైల్స్ ఏమైనా ఉన్నాయి సార్? అడ్మిన్ బ్లాక్ అంటున్నారు, పేషెంట్స్ కి సంబంధించిన.
నాకు ఫైల్స్ ఏం దొరకలేదు అక్కడ. ఈ కొన్ని ఫర్నిచర్ వరకు కాలిపోయింది. ఫైల్స్ ఏమైనా డ్యామేజ్ అయిందా లేదా అది అడ్మిని హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ చెప్పాలి.
సార్, జనరల్ గా ఫైర్ వచ్చిన వెంటనే ఇలాంటి పెద్ద పెద్ద ఆసుపత్రులు స్ప్రింక్లర్స్ ఉంటున్నాయి, వాటర్ స్ప్రే వస్తుంది. అలాంటి సిస్టమ్ ఉందా లేదా అసలు?
నేను పోయి చెక్ చేసి వచ్చాను, అన్నీ ఉన్నాయి. అందుకే చాలా త్వరలో వెను వెంటనే కంట్రోల్లోకి వచ్చింది. ఇంకా ఏమైనా లోపాలు ఉంటే అది ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి.
In the morning today, there was a fire in the H R department. We, for a precautionary measure, we have evacuated all the patients from the fourth and the fifth floor. Though the fire is only in the H R department in the sixth floor. As of now, everything is under control. No other department has been affected except the H R department. Only the H R, the fire, the press people from the fire department and from the N D R F department and our own people have taken control of the situation. The H R department is badly affected. Other than that, no other department, even the department which is next to it is not affected. No patients is affected. The patients on the fourth and the fifth floor, as a precautionary measure, you have evacuated them and kept them on a different floors. So nothing to worry. Nothing wrong has happened. Whatever little damage has happened has only happened in the H R department.
So what is the cause of incident exactly, sir?
Why it's happen fire accident?
Could be, I can't say it right now. It is very difficult till we get inside the H R department and find out. It could be because of anything. So we ca-, I should not be making a statement here saying that the fire was because of this reason, right? So till such time the fire is completely under, sp-, uh, because the smoke is still very heavy. Once the smoke settles down and we are, then temperature is also high inside. Once we enter inside, the, we'll take a stock of why it happened and from where it has happened, and then probably we can tell you.
Safety audit
Absolutely under control. No more fire is there, only because there were plastic things and paper things. That is why the smoke is still coming out. It is completely under control. Ev-, Every single little point of a fire has been doused. Nothing to worry.
Regular గా సేఫ్టీ ఆడిట్ నిర్వహిస్తున్నారు.
Safety precautions
All safety precautions has been taken. That's why we said the patients from the fourth and the fifth, moment the little bit of smoke was there, we immediately, as a precautionary measure and as a drill that we practiced, fourth and fifth floor patients were evacuated. All the doors and windows were opened up so that there could not be any smoke or any can be harmed. So nobody has been harmed, no injury, no any such thing has happened. Everything is under control.
Sir, how done fire rescue, sir?
Beg your pardon?
Fire fire fighters ఏ విధంగా పనిచేశారు?
The firefighting people have already taken control, I'm telling you, and our own people, we have also taken help from the N D R F here. So we have done every single measure to see that no further damage can happen. Except the H R department, nothing has happened. The Commissioner of Police has himself seen it. He is satisfied that nothing wrong has happened. Everybody is safe. Not a single incident has happened in terms of injuries or anything. Right?
Thank you sir, thank you.
Thank you very much.
Point ఇప్పుడు మీరు చెప్పారు, మీరు రాకముందే, అంటే అగ్నిమాపక సిబ్బంది ఏదైనా ప్రమాదం దగ్గరికి రాకముందే హాస్పిటల్ వాళ్ళు మెయింటైన్ చేయాల్సినటువంటి అంశాలు ఏంటి?
ముందు ఎక్విప్మెంట్ అనేది fire fighting equipment as per norms మాత్రం పెట్టుకోవాలండి. పెట్టుకొని అది వర్కింగ్ కండిషన్ ఉందో చూసుకోవాలి. దాంతోపాటు దాన్ని ఆపరేట్ చేసే స్కిల్స్ ఉన్న పర్సన్స్ కూడా వాళ్ళు they have to induct into the team staff. ఎందుకంటే బిగ్ హాస్పిటల్స్లో patients almost two hundred two fifty three hundred members in patients ఉంటారు, అవుట్ పేషెంట్స్ వస్తూ ఉంటారు. కానీ బిగ్ బిగ్ హాస్పిటల్స్ వైజాగ్లో చాలా ఉన్నవి, చాలా మంది మెయింటైన్ చేస్తున్నారు మేడం. రెండు దా ఒక డెడికేటెడ్ టీమ్ ఒకటి, వారికి how to operate that equipment అనేది మెయిన్ ఇంపార్టెంట్. దాంతోపాటు పీరియాడికల్లీ మాక్ ఇంటర్వ్యూస్ అని మాక్ డ్రిల్స్ అనేది కండక్ట్ చేయాలి. ఏదైతే త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ చేస్తే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే అది ఎవాక్యుయేషన్ చేయడానికి బాగుంటుంది. మేము వచ్చే time five to two minutes మాకు వచ్చే కాల్ మెసేజ్ టైంలో మేము రాకముందే వారు కొంత ఫైర్ ఫైటింగ్ మీద అవగాహన ఉంటే they can operate. Initial స్టేజ్లో ఫైర్ ఉంటే కంట్రోల్ చేసేయచ్చు. ఈరోజు నేను అనుకుంటున్నాను అదే కారణం అనుకుంటున్నాను, అదే టీం లేకపోవటమే అని చెప్పేసి. I find out the things, we will give the report.